హాయ్ ఫ్రెండ్స్, చూడండి గాలి ఎలా వీస్తుందో. అస్సలు మా అపార్ట్మెంట్లో చెట్లు అసలు ఏమేం కొట్టుకుపోతున్నాయో అస్సలు తెలియట్లేదు. బాబా సడన్గా మొదలైంది. అసలు ఎలా మొదలైందంటే అసలు ఆ చెట్లు చూడండి ఎలా ఉన్నాయో.
అవును, ఎలా లేవేంటి? అసలు మామిడికాయ మొత్తం రాలిపోతున్నట్టు అయిపోయింది, ఏది లేదు. ఆ గాలి చూడు ఎలా వాయుదేవుడు.
అసలు అసలు ఎంత గాలో అసలు.
అసలు ఆ కారిడార్ల నిండా ఎలా పడుతుందో తెలుసా అసలు?
అబ్బాబ్బాబ్బా, అదే అసలు ఎంత బీభత్సమైన గాలి వాన.
అది బండి ఆల్రెడీ ఇందాక అన్నట్టు ఇక్కడ చెట్టు చూడు ఎలా ఉందో.
అయ్య బాబోయ్, బయట ఎవరన్నా నించొని ఉంటే వాళ్ళు కొట్టుకుపోతారనమాట.
ఆ,
అలాగా గాలి వీస్తోంది. చెట్లు కూడా పడిపోయాయేమో అన్నంత అనుమానం వస్తుందన్నమాట. కరెంట్ అయితే లేదు ఎక్కడాను, అలా ఉంది. చాలా భయంకరంగా ఉంది. సడన్గా వచ్చింది వాన. కనుచూపు మేరలో ఎక్కడా లైట్లు కానీ ఏమీ లేవు. అక్కడ కొండ మీద కూడా గుళ్ళో లైట్ కూడా వెలగట్లేదు. అదేదో ఎవరో ఇంట్లో బయట లైట్ వేశారు అంతే. అసలు చాలా దారుణంగా ఉంది. పిడుగులు కూడా పడ్డాయి అన్నమాట. అలా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటి చప్పుడు అందులో పడుతున్నాయా
అందులో చినుకులు పడుతున్నాయి.
చెత్త డబ్బాలోకే?
ఉమ్. వస్తుంది ఇలాగ వర్షం ఇటు అటు అక్కడ కూడా గాలికి పోయింది పట్టంగా. కాకపోతే ఇటు వచ్చిన నీళ్లు పోవాలి మన దగ్గర గొట్టం దగ్గర. అది అది డౌన్ ఉండాలి కరెక్ట్గా. అదేమో ఇంత హైట్లోకి పెట్టారు.